ఈరోజు మనం పాలకూర పప్పు చేసుకుందాం. ఈ కందిపప్పు అండి, వేయించుకున్న కందిపప్పు. మనం కందిపప్పుని కొంచెం మామూలుగా మీడియంగా వేయించుకోవాలి. వేయించుకొని కడిగి నానబెట్టుకున్న కందిపప్పు అండి. ఇప్పుడు ఇందులో ఇంగ్రీడియంట్స్ వేసుకుందాం. చింతపండు వేసుకోండి, పచ్చిమిర్చి, మెయిన్ ఇంగ్రీడియంట్ ఇందులో ఆనియన్ అండి. ఆనియన్ వేసుకుంటేనే బాగుంటుంది పాలకూర పప్పుకి. కంపల్సరీ ఆనియన్ వేసుకోండి. పాలకూర, టమాటా, దీంట్లో వాటర్ పోసుకోండి. పసుపు వేసుకోవాలి. కారం వేసుకోండి. కారం కొంచెం వేసుకోవాలండి, ఎందుకంటే మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, కారం కొంచెం వేసుకుంటే చాలు. ఇందులో వాటర్ పోసేసుకోవాలి. ఒక 4 విజిల్స్ రావాలండి. మూత పెట్టేసుకుందాం. కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. స్టవ్ మీద పెట్టేసుకుందాం అండి. ఒక 4 విజిల్స్ రావాలి. ఇట్లా 4 విజిల్స్ రావాలండి. ఉడికిందండి. దీన్ని మ్యాష్ చేసుకోవాలి. ఇప్పుడు పప్పుని ఇలా స్మాష్ చేసుకోవాలి మొత్తం. ఇప్పుడు మొత్తం స్మాష్ చేసుకోవాలి. పప్పు అయితే స్మాష్ చేసుకున్నామండి. ఇప్పుడు ఇందులో సాల్ట్ వేసుకుందాం. పప్పు మొత్తం దీన్ని తాలింపు పెట్టుకుందామండి. తాలింపు పెట్టుకుందాం. ఆయిల్ వేసుకుందాం.
జీలకర్ర మీరు కావాలనుకుంటే తాలింపు గింజలు వేసుకోవచ్చు అండి. మేము తాలింపు గింజలు వేసుకోవట్లేదు, జీలకర్ర వేసుకుంటున్నాం. ఎండుమిర్చి, దంచిన వెల్లుల్లి అండి, కరివేపాకు, కొంచెం ఇంగువ. వాపు చేద్దాం ఇంకా. దీన్ని పప్పులో వేసేసుకో. పాలకూర పప్పు రెడీ అండి. టేస్ట్ చేయండి, కామెంట్ చేయండి, Subscribe చేయండి, లైక్ చేయండి.